గమనించారా? మీరు ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు, తినేటప్పుడు, కొద్దిగా నోరు కడుగుతున్నప్పుడు ఏదో ఒక మజిల్ పనిచేస్తూనే ఉంటుంది. కానీ అది సాధారణమైనది కాదు. ఇది మన శరీరంలోని Most Powerful Muscle proportionately. అదే మన నాలుక. ఒక చిన్న మజిల్గా కనిపించినా ఇది చిచ్చర పిడుగులాగా కనిపిస్తుంది. ఈ రోజు మనం తెలుసుకుందాం మన నాలుక శక్తి ఎంత, ఎందుకు ఇది స్ట్రాంగెస్ట్. నాలుక అంటే ఒక మజిల్ మాత్రమే కాదు, ఇది 8 డిఫరెంట్ మజిల్స్తో కలిసి పనిచేసే స్ట్రక్చర్. ఇవి అన్ని కలిసి డైరెక్షన్, షేప్, స్ట్రెంగ్త్ అందిస్తాయి. ఇది proportionately స్ట్రాంగెస్ట్. అంటే చిన్న మజిల్ అయినా అది చేసే పని చాలా గొప్పది. మాటలను మాటలుగా భావాలను బయటకు పడేస్తుంది. తినే ఆహారాన్ని మింగడానికి కాదు, ముందుగా మిక్స్ చేసి థ్రోట్ దగ్గరికి పంపుతుంది. నోటి శుభ్రతకు కూడా ఇది చాలా ముఖ్యం. ఉదాహరణకు ఇప్పుడే మీరు ఒక బిస్కెట్ తిన్నారనుకోండి, ఆ బిస్కెట్ని కళ్ళకు చూడకుండా నాలుక నోరులో ఏ మూల ఉందో చెప్తుంది. అది కేవలం టెస్టింగ్ మజిల్ మాత్రమే కాదు, స్పీకర్, చెఫ్, క్లీనర్ అన్నీ ఒకటే. నాలుక ఒకేసారి multitasking చేయగలదు. తినే సమయంలో ఆహారాన్ని టర్న్ చేయడం, మాట్లాడే సమయంలో పదాలను స్పష్టంగా ఉచ్చరించడం, నోటిలోని జెమ్స్ను కూడా తొలగించడం. నాలుక ఒక్కసారి పని చేయకపోతే మీరు మాట చెప్పలేరు, తినలేరు, టేస్ట్ చేయలేరు. ఉదాహరణకు ఒక స్మార్ట్ ఫోన్ని మీరు కాల్, కెమెరా, మ్యూజిక్, బ్రౌజర్ అన్నిటికీ వాడతారు కదా. అలాగే మన నాలుక కూడా జీవితంలో multitasking king. నాలుక ఫిజికల్గా ఎలా పనిచేస్తుంది? నాలుకలో ఎముకలు ఉండవు, కానీ ఇది మోషన్లో పైకు కిందకు, ఇటు అటువైపు, మొత్తం అన్నిటి వైపు హై ఫ్లెక్సిబిలిటీతో పనిచేస్తుంది. ఇది మజిలర్ హైడ్రోస్టేట్ అని పిలుస్తారు. ఎముకల రహితంగా పనిచేసే బలమైన మజిల్ సిస్టమ్. ఉదాహరణకు octopus tentacles, elephant trunk, snake tongue ఇవన్నీ మజిలర్ హైడ్రోస్టేట్. మన నాలుక కూడా ఈ జాబితాలో ఉండే అవయవం. నాలుకను తప్పుగా వాడితే కూడా సమస్యలు వస్తాయి. ఎక్సెస్ స్పై ఫుడ్, వాటి వల్ల టంగ్ అనేటువంటిది బర్న్ అవుతుంది. పూర్ హైజీనిక్, వీటి వల్ల అల్సర్స్, ఆల్కహాల్, టబాకో వీటి వల్ల క్యాన్సర్ వస్తాయి. అందుకే నాలుక శక్తివంతమైనది కాదు, సున్నితమైనది కాబట్టి శ్రద్ధ అవసరం. ఒక చిన్న హెల్త్ టిప్స్: నిత్యం బ్రష్ చేయడం, నీళ్ళు ఎక్కువ తాగడం, సూక్ష్మంగా అబ్జర్వ్ చేయడం మంచి ఆరోగ్యానికి మార్గం. ఒక చిన్న నాలుక కానీ జీవితం మొత్తాన్ని ప్రభావితం చేసే అవయవం. ఇది మీ బ్లెస్సింగ్. మీరు మాట్లాడే ప్రతి మాటలో దీని శక్తి ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నేను Harish. Thank you so much.